తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టుకి వెళ్ళే మార్గంలో శ్రీవారి మెట్టు అతి సమీపంలోనే శ్రీ భక్త ఆంజనేయ స్వామివారు దర్శనమిస్తుంటారు. ఇక్కడ స్వామివారికి ఓ ఒంటె వాహనాన్ని ప్రత్యేకంగా మనం చూడవచ్చు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ వాహనం ఎక్కడా లేని విధంగా ఆంజనేయ స్వామి వారికి ఒంటె వాహనం ఇక్కడ దర్శనమివ్వడం ఓ ప్రత్యేకతగా భక్తులు కొలుస్తుంటారు. ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలను ఆలయ అర్చకుల్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తిరుమల యాత్రలో భాగంగా శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీవారి మెట్టుకు వెళ్లే మార్గంలో శ్రీ భక్తాంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని, ఒంటె వాహనాన్ని 1422లో సాల్వ వంశానికి చెందిన రాజులు ప్రతిష్ఠించారు. తిరుమలకు కళ్యాణి డ్యామ్ నుంచి నీటిని పంపేందుకు పైప్ లైన్లు ఏర్పాటు చేయడానికి విగ్రహాన్ని తీసి పక్కన పెట్టారు. అయితే పనులు పూర్తి అయ్యాక నీరు ఆలయం వరకు వచ్చి నిలిచిపోయేది. ఎన్నిసార్లు అయినా అదే పరిస్థితి ఎదురవడంతో పనులు చేసిన ఎల్ఎన్టీ కంపెనీ వారు తిరుమలకు నీరు చేరుకుంటే ఆలయ నిర్మాణం చేస్తామని స్వామివారిని ప్రార్థించారు. ఆ తర్వాత నీరు తిరుమలకు వెళ్ళిందని అర్చకులు చెబుతున్నారు. ఈ ఆలయం స్థానిక భక్తుల పర్యవేక్షణలో కొనసాగుతోంది. హనుమంతుల వారికి ఒంటె వాహనం అనేది చాలా అరుదుగా కనిపించే దర్శనం. ఇక్కడ అది దర్శనం ఇవ్వడాన్ని ప్రత్యేకతగా చెప్పుకుంటారు.
భక్తాంజనేయ స్వామి సన్నిధిలో ఉన్నాం. ఈ ఆలయం 1442వ సంవత్సరంలో అచ్యుతరాయల చేత ప్రతిష్ఠించబడిందని చరిత్ర చెబుతుంది. భక్త ఆంజనేయ స్వామి తిరుమల క్షేత్ర రక్షకుడు. ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి ఆంజనేయపురం కరకంబాడి దగ్గర ఒక ఆంజనేయ స్వామి, ఆలయం ఎదురుగుండా bedi anjaneya swamy, ఆలయం వెనకన జపాలి స్వామి, మొత్తం శ్రీవారి ఆలయాన్ని పరిరక్షిస్తూ ఉంటారు. ఈ పరిస్థితిలో ఒకసారి ముస్లింలు మన తిరుమల ఆలయాన్ని దోచుకోవడానికి వచ్చినప్పుడు ఈ భక్తాంజనేయ స్వామి వాళ్ళ ముల్లా రూపంలో బయట నిలబడి అది వరాహ క్షేత్రం, అక్కడికి మీరందరూ వెళ్ళకూడదని రిటర్న్ పంపించాడు. కాబట్టి మన ఆలయము రక్షించబడింది. ఇది పాత చరిత్ర. మనకు తెలిసింది ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కొండ మీదకి నీళ్లు తక్కువ వచ్చినప్పుడు తాగునీటి సౌకర్యం కోసం కళ్యాణి డ్యామ్ నుంచి ఒక పైప్ లైన్ ఏర్పాటు చేశారు. ఆ లైన్ ఏర్పాటు చేసేటప్పుడు ఆలయం స్వామి అడ్డంగా ఉందని స్వామిని తీసి పక్కన పడుకోబెట్టారు. లైన్ వర్క్ అంతా పూర్తయిన తర్వాత నీళ్లు గుడి దాకా వస్తుంది, గుడి దగ్గర ఆగిపోతుంది, గుడి నుంచి ముందుకు వెళ్తుంది, గుడి దగ్గర మాత్రం వెళ్ళడం లేదు. ఈ పరిస్థితి గమనించి వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేసి స్వామిని ప్రార్థించినప్పుడు ఆలయాన్ని కట్టిస్తే నీళ్లు వెళ్తుందని వాళ్ళకి తోచింది. అందుకని వాళ్ళు ఆలయాన్ని కట్టిస్తామని మొక్కున్నారు. ఈ ప్రస్తుతం ఉన్న గర్భాలయం ఎల్ఎన్టీ వాళ్ళు టీటీ ద్వారా కట్టించింది. ఆ తర్వాత చాలామంది భక్తులు స్వామికి సేవ చేస్తూ తరిస్తున్నారు. ప్రస్తుతం శరవణభవన్ హోటల్ ఓనర్ మురుగన్ గారు ఈ మొత్తం ఆలయాన్ని పరిరక్షిస్తున్నారు, సంరక్షిస్తున్నారు, పరిపాలిస్తున్నారు. భక్తజన సహాయము సహకారాలతో కోనేటి నిర్మాణం తలపెట్టారు. దానికోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. హనుమంతునికి ఈ ఆలయంలో ఒంటె వాహనంగా కనిపిస్తుంది. మనకు తెలిసిన ప్రకారం ఏ రామాయణంలోనూ హనుమంతునికి ఒంటికి సంబంధం ఉన్నట్టు తెలియదు. కానీ పరాశర సంహిత అనే గ్రంథంలో సుగ్రీవుడు ఆంజనేయునికి ఒంటనిచ్చినట్లు ఒక సందర్భం కల్పించింది. అది ఎప్పుడంటే వాలి చేత తరమబడిన సుగ్రీవుడు కొండల మీద దాచుకొని ప్రాణాలు కాపాడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో సీతాదేవి అపహరించబడిన తరువాత సీతను వెతుక్కుంటూ రాముడు లక్ష్మణుడు ధనుర్ధారులై వచ్చుట ఆయన గమనిస్తాడు. కొండ మీద నుంచి వాలి మళ్ళీ ఎవరినో పంపిస్తున్నాడు, ప్రాణాలు హరిస్తాడని భయపడి ఆంజనేయ స్వామిని పంపించాడు. రామలక్ష్మణులు ఎవరో వాళ్ళ ఆరాలు తీసుకుని కనుక్కురమ్మని చెప్పి. అదే రామునికి ఆంజనేయునికి ప్రథమ కలయిక. ఆ సమయంలో శీఘ్రంగా రమ్మని చెప్పి వంటనిచ్చినట్లు చరిత్ర చెప్తుంది.